అండి, ఈరోజు కార్తీక పురాణంలో 5వ అధ్యాయం వన సమారాధన మహత్యం. అంటే మనం అందరం కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తాం కదా, ఉసిరి చెట్టు కింద కూర్చుని అందరూ పిక్నిక్ లాగా. దాని గురించి ఏంటి విశిష్టత, ఎలా చేసుకోవాలి, ఏంటి అసలు ఎందుకు తినాలి సమారాధన అనేది ఈరోజు కథ. రోజు రెగ్యులర్ పూజ కాకుండా ఈరోజు కొంచెం ఖాళీ టైం దొరికిందండి. ఇంకా శివయ్యకి అందుకే ఇలా డెకరేషన్ చేసుకున్నాను స్వామి ముందు. ఎందుకంటే మనం ఎలాగ పువ్వులు, అక్షింతలు, విభూతితో స్వామిని పూజ చేసుకుంటాం కాబట్టి ఇంకా దీపాలు అనేవి తర్వాత వెలిగిద్దామనేసి ఉంచేసాను. ఇంకా వ్రత కథ అయితే మొదలు పెడతాను. వశిష్ఠుడు జనక మహారాజుతో వనభోజన వైశిష్ట్యాన్ని వివరిస్తాను, సావధాన చిత్తుడై విను అన్నాడు. అంటే నేను చెప్తాను, నువ్వు చిత్తుడివై విను అని అర్థం. ఓ రాజేంద్ర, కార్తీక మాస గొప్పదనాన్ని ఎంతని వర్ణించగలను? ఈ మాసంలో భగవద్గీతను చదవడం వల్ల కలిగే పుణ్యము ఇంత అని వర్ణించి చెప్పడానికి అలవి కానిది. అంటే నేను భగవద్గీత చదివినప్పుడు వచ్చే పుణ్యాన్ని నేను చెప్పలేను, అది ఎంత మొత్తాన్ని అనేది పుణ్యం వస్తుందనేసి చెప్తున్నారు. అంతా కాకపోయిన ఒక శ్లోకాన్ని చదివిన వారి అదృష్టాన్ని నేను వర్ణించలేను. ఆ విధంగా గీతను చదివిన వారు శ్రీమన్నారాయణ కృపకు పాత్రులై తరిస్తారనడంలో ఏ మాత్రం కూడా సందేహం లేదు. అలా చదివిన వారి యొక్క పూర్వజన్మ అలా పాపాలన్నీ నశిస్తాయి. ఈ మాసంలో వనభోజనానికి అత్యంత ప్రాధాన్యం ఉంది. వనభోజనం వలన విష్ణులోకం లభిస్తుంది. నిత్య నైమిత్యకాల కర్మాలలో కానీ భోజన కాలంలో కానీ భ్రష్టులు, శూద్రులు, సూతకం కలవారిని చూడడం, మాట్లాడడం, తాకడం వలన కలిగే సమస్త దోషాలు తొలగిపోతాయి. చెట్లు, తీగలు, మొక్కలు గల వనంలో ఉసిరి చెట్టు మొదలు సాలగ్రామాన్ని పెట్టి విష్ణువుని ప్రార్థించి శాస్త్ర ప్రకారం దక్షిణ తాంబూలాలను ఇచ్చి పూర్ణ కుంభాన్ని నివేదన చేసి బంధుమిత్రు సపరివార స్నేహితులతో కలిసి పంక్తి భోజనం చేసేవారి జన్మ ధన్యమే. వన సమారాధనలో భోజనం చేసిన వారిని సమస్త పాపాల నుండి విముక్తులను చేసి దివ్యత్వాన్ని ప్రసాదిస్తుంది. పూర్వం ఒక బ్రాహ్మణుని కుమారుడు దురాచార సంపన్నులైనందువలన తండ్రిచే శపింపబడ్డాడు. అయినా కార్తీక మహత్యాన్ని వినడం వలన పవిత్రుడై తరించాడు అన్నాడు వశిష్ఠుడు జనకుడితో. జనకుడు, మునిశ్రేష్ఠ, ఆ బ్రాహ్మణ బాలుడు ఎవరు? అతడు చేసిన దురాచారాలు ఏమిటి అంటే తెలుసుకోవాలనిపిస్తుంది కదండి. ఏం చేశాడు ఏంటి, తండ్రి ఇలా శాపము ఇచ్చాడంట అనేసి ఆయన ఏం చేశారు ఏంటి అనేది అడుగుతున్నారు ఈయన. జనకుడు, మునిశ్రేష్ఠ, బ్రాహ్మణ బాలుడు ఎవరు, అతడు చేసిన దురాచారాలు ఏమిటి, తండ్రి అతనిని ఏమని శపించాడు అని బాలుడు శాప విముక్తిని ఏ విధంగా పొందాడు, వీటన్నింటిని వివరంగా చెప్పండి అని ప్రార్థించాడు వశిష్ఠ మహర్షిని. పూర్వం కావేరీ నది తీరంలో దేవశర్మ అనే పేరు గల బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతడు దేవతారాధనలోను ధార్మిక కార్యక్రమాలను శ్రద్ధాభక్తులు కలిగిన సదాచార సంపన్నుడు. అతనికి దేవదత్తుడు అనే పేరు గల పరమ దురాచార సంపన్నుడైన కొడుకు ఉండేవాడు. ఆ దేవదత్తుడు తానే విజ్ఞానవేత్తని విర్రవీగుతూ గర్వపడుతూ తండ్రి చేసే పనులన్నింటినీ తిరస్కార భావంతో హేళన చేస్తుండేవాడు. ఏదో ఒక విధంగా కుమారుని సన్మార్గంలో ప్రయాణింపజేయాలని ఆ పండితుడోత్తముడు ఎంతగానో ఆరాటపడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ పండిత పుత్రుడు తండ్రికి లొంగలేదు. అంటే ఎంత మారుద్దామన్నా కూడా తనను లో ఆ మంచితనం మార్పు అనేది కలగట్లేదనమాట. ఒకరోజు తండ్రి కుమారుణ్ణి పిలిచి, నాయన, రాను రాను నీ ఆగడాలు శృతిమించిపోతున్నాయి. ఎవరు ఏ పని చేసినా వారిని, వారు చేసిన పనులను విమర్శిస్తున్నావు. అందరితోనూ తగాదాలు పడుతున్నావు. మనది ఎంతటి సదాచార కుటుంబము, పూజలు పునస్కారాలతో పునీతమై కుటుంబం. మన ఇంటికి వచ్చిన వారిని సమాదరించడం మన ధర్మం. ఇవన్నీ చేయకపోగా అవధులు తప్పి పాప పనులు చేస్తున్నావు. రాను రాను పతనమైపోతున్నావు. ఇక మీదటైనా వివేకవంతుడై సన్మార్గంలో ప్రయత్నిస్తూ భక్తి తర్పణంతో మెలుగుతూ ఉండు, కుటుంబ గౌరవాన్ని నిలబెట్టు అంటూ మందలించాడు. తండ్రి మందలింపు విన్న కుమారుడు తండ్రిని ఎంతో వెటకారంగా చూశాడు. అంటే ఈయన మంచితనంగా ఉండమ్మా అని చెప్తుంటే ఆయన అసలు వినకుండా ఇంకా ఎటకారం ఆడుతున్నాడు. తండ్రి మందలింపును విన్న కుమారుడు తండ్రిని ఎంతగానో వెటకారంగా చూశాడు. మీరు లేనిపోని పనికిరాని ప్రయాసలతో అయిన వారిని కాని వారిని నమ్ముకుంటున్నారు. భక్తి ఉత్సవాలు సంతర్పణలు అంటూ అనవసరమైన ఖర్చులు చేస్తున్నారు. మీకు ఇహలోకంలో సుఖభోగాలు, చెలిమి కలిమిలు, స్వేచ్ఛా విహారాలు ఏమి తెలుస్తాయి, ఎలా తెలుస్తాయి అంటూ ఎటకారాలు ఆడాడు తండ్రితో. నాయన, నువ్వు నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, సహిస్తాను. 10 మందిలోనూ మంచి పేరు తెచ్చుకో, మంచి పనులు చెయ్యి. పూజా పురస్కారాలు జీవన విధానాన్ని కాపాడుతాయి. ఇది పవిత్రమైన కార్తీక మాసం. ఈ మాసంలో చేసే స్నాన సంధ్యాలు, దీపారాధనలు, సమారాధనలు, సంతర్పణలు సమస్త పాపాలను పారద్రోలతాయి, ఉత్తమ గతులను కలిగిస్తాయి. కనీసం ఈ నెల రోజులైనా నీతి నియమాలను పాటిస్తూ ధర్మ కార్యాలతో కాలాన్ని గడుపు అని ప్రబోధ చేశాడు తండ్రి. నాన్న, నువ్వు ఎంతటి అమాయకుడివి. నెలలు కొన్ని మంచివి కొన్ని చెడ్డవి అనుకోవడం ఏంటి? గుళ్ళో దీపాలు వెలిగిస్తేనే పుణ్యం వస్తుందా? గుళ్ళో దీపాలు వెలిగిస్తేనే పుణ్యం వస్తుందేమో, కానీ అవే దీపాలు ఇంట్లో వెలిగించుకుంటే వెలుతురు వస్తుంది. ఇంటి నిండా వనభోజనాల పేరుతో అయిన వాళ్ళకి కాని వాళ్ళకి పెట్టడం కన్నా మన చుట్టాలకి, బంధువులకి, మిత్రులకి కనుక వండి వడ్డిస్తే వాళ్ళు తృప్తి పడతారు. అప్పుడు వాళ్ళు మనకి ఇంత పెడతారు, మన పట్ల మంచి మనసుతో ఉంటారు అంటూ అనేక విధాలుగా తండ్రిని దుర్భాషలాడాడు. కుమారుని మాట విన్న తండ్రికి మిక్కిలి కోపం వచ్చింది. కుమారునితో, ఓరి మూర్ఖుడా, నేను చెప్పే మాటలు వినడం ఆచరించడం లేకపోగా నన్నే ఎగతాళి చేస్తావు. ఇక నువ్వు ఇకపై మానవుడిగా ఉండడానికి పనికిరావు అని మూషికానివై ఎలుక, అంటే మూషికం అంటే ఎలుకని అర్థం కదండి, విఘ్నేశ్వరుని వాహనం, ఏ చెట్టు తలలోనో కాలం గడుపుతూ బ్రతుకు అని శపించాడు. ఆ తండ్రి శాపవాక్కులు విన్న దేవదత్తుడు భయంతో వణికిపోతూ తండ్రి పాదాల మీద పడిపోయాడు. నా అవివేకానికి ఇంతటి కఠిన శిక్ష విధించావేమిటి? నన్ను కనుకరించు, నాకు శాప విమోచనాన్ని అనుగ్రహించు అంటూ తండ్రి కాళ్ళవేళ్లా పడ్డాడు. కుమారుడా, నీ శాపానికి తిరుగులేదు, తప్పక నువ్వు అనుభవించి తీరాల్సిందే. ఇప్పటికైనా పశ్చాత్తాపడు. కనుక శాప విమోచన సమయం చెబుతాను. ఇప్పుడు నువ్వు కార్తీక మహత్యాన్ని వింటావో ఆనాడే నీకు శాప విమోచనం కలుగుతుంది. అంటే నువ్వు నువ్వు ఇప్పుడు దాకా మంచి పనులు చేయలేదు, కనీసం కార్తీక మాసంలో కూడా ఏ పూజా పునస్కారాలు చేయలేదు. ఈ వ్రత కథ అయినా విను, అప్పుడే నీకు శాపం కలుగుతుందని అన్నాడు తండ్రి గారు. శాప విమోచన విషయం విన్న వెంటనే దేవదత్తుడు ఎలుకగా మారిపోయి కావేరీ నదీ తీరాన గల గజారణ్యంలో ఒక మర్రి చెట్టు త్వరలో నివసిస్తున్నాడు. ఒకసారి ఆపు. కొంతకాలం గడిచినాక విశ్వామిత్ర మహర్షి విశ్వసమేతుడై వనభోజనం కారణంగా గజారణ్యానికి వచ్చాడు. కార్తీక మాస స్నానం చేసే చెట్టు కింద శ్రీమన్నారాయణ ఆరాధించి తన శిష్యులకు కార్తీక పురాణాన్ని వినిపిస్తున్నాడు. ఆ సమయంలో చెట్టు తర్రల్లోనే ఉన్న ఎలుక బయటకు వచ్చి పూజా ద్రవ్యాల కోసం ఎదురు చూస్తుంది. ఆ దారిలో పోతున్న కిరాతకుడు విశ్వామిత్రుని అతని శిష్యగణాన్ని చూసి ఎవరో దారిన పోయే బాటసారులే అనుకుని వారి వద్ద ఉన్న ధనాన్ని అపహరించాలనే కోరికతో వాళ్ళ దగ్గరకు వచ్చాడు. కానీ మహర్షిని అతని శిష్యులను చూసిన తర్వాత కిరాతకుడి మనసే మారిపోయింది. సంస్కారవంతుడై మహర్షికి నమస్కరించాడు. విశ్వామిత్రునితో, మీరు ఎవరు? మిమ్మల్ని చూడగానే నాలోని క్రూరత్వం తొలగిపోయింది, ఆనందం కలుగుతుంది. మీరు ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నారో చెప్పి నన్ను కూడా కృతార్థుణ్ణి చేయమని ప్రార్థించాడు. నేను విశ్వామిత్రుని, వీళ్ళంతా నా శిష్యులు. ఇది కార్తీక మాసం. ఈ నెలలో చేసే పనులన్నీ పుణ్యప్రదాలవుతాయి. నదిలో స్నానం చేసి విష్ణుమూర్తిని ఆరాధించి వనభోజనం చేసే వాళ్ళకి పుణ్యగతులు కలుగుతాయి. ఆ కారణంగానే నీకు కూడా జ్ఞానోదయమైంది. కనుక నీవు ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించు, దానితో జీవన్ముక్తుడివి అవుతావు అని విశ్వామిత్రుడు చెప్పాడు. విశ్వామిత్రుడి ద్వారా కార్తీక పురాణాన్ని, వనభోజన విధానాన్ని విన్నాడు దేవదత్తుడు. వెంటనే ఎలుకలుగా ఉన్న దేవదత్తుడు బ్రాహ్మణ బాలునిగా మారిపోయాడు. విశ్వామిత్ర మహర్షునికి నమస్కరించి ఆయన అనుమతి తీసుకుని తన తండ్రి దగ్గరకు వెళ్ళాడు. ఆ కిరాతకుడు కూడా విశ్వామిత్రుని ఆ ఆదేశంతో కార్తీక పూజాది కాలాలను చేసి విముక్తుని పొందాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం కనుక అన్నాన్ని నిందించకూడదు, అన్నం పెట్టేవారిని నిందించకూడదు అని తెలియజేస్తుంది ఈ కథ. ఇంతేనండి. ఈ రోజుతో కార్తీక మాస 5వ అధ్యాయము సమారాధన
సంపూర్ణమండి. మనకి స్కూల్ డేస్లో, కాలేజ్ డేస్లో నవంబర్ వస్తే పర్టికులర్గా కార్తీక మాసం వస్తే పిక్నిక్స్, గెట్ టుగెదర్స్ బాగా చేసుకుంటారు. ఎందుకంటే దానికి వెనకాల ఉన్న శాస్త్రం ప్రకారం పిక్నిక్ అందరూ కలిసి ఈ మాసంలో ప్రత్యేకంగా భోజనం చేయడం అనేది విశేషము. అదే ఈ కథలో చెప్తుంది మనకి. మీరు కూడా ఎక్కడైనా గుళ్ళో కానీ, మన స్కూల్స్, కాలేజెస్ ఆ ఏజ్ మంది కాదనుకోండి, మన పిల్లలు కానీ ఎవరైనా వెళ్తున్నా మీరు ఎంకరేజ్ చేయండి. అలాగే మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే శాస్త్రం ప్రకారం ఉసిరి చెట్టు కింద కూర్చుని తినడం వల్ల ఆరోగ్య అది మెరుగుపరుస్తుంది. అందులోని కార్తీక మాసంలో కందా బచ్చలు ఇవన్నీ కొంచెం స్పెషల్ ఐటమ్స్ అనేవి చేస్తారు. అవి తినడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఈరోజు ఇదేనండి కదా. సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే చేసుకోండి, మీకు ఏదో ఒక చిన్న టిప్ అయినా కానీ ఉపయోగపడుతుంది. ఈరోజు డెకరేషన్ అయితే ఇలా చేసాము. Thank you for watching. ఇది లైట్ ఆఫ్లో ఆన్లో కూడా తీసాము. ఆన్లో ఉన్నప్పుడే చాలా నిండుగా అనిపించింది. ఎందుకంటే ఏదైనా మట్టి దీపం పెట్టుకున్నప్పుడు ఆ ఇంటికి వచ్చే శోభ అనేది చాలా వేరు, చాలా నిండుతనంగా ఉంటుంది. ఈ క్యాండిల్స్ వీటి కన్నా కూడా నాకు మట్టి దీపాలు అంటేనే ఇష్టం. ఈ కార్తీక మాసంలో కూడా దీపం నుంచి దీపం వెలిగించడం అనేది చాలా ప్రత్యేకం. ఇదే ఈరోజు మా శివయ్య. Thank you.